రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు రాజంపేట శాసనసభ్యులు పార్టీ అమర్నాథ్ రెడ్డి పిలుపు మేరకు రాజంపేట పట్టణం ఎక్స్చేంజ్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి ఏకుల రాజేశ్వరరెడ్డి, జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి శ్రీవాణి, రాజంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు మిరియాల సురేఖ, మాజీ డీసీఎంహెచ్ చైర్పర్సన్ దండుచంద్ర లీలా, నందలూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు పల్లె మాధవి, రాజంపేట మండల అధ్యక్షురాలు రమణమ్మ, పలువురు పార్టీ నాయకులతో ఎక్స్చేంజ్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ సందర్భంగా రాజంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి మిరియాల సురేఖ మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు మద్యం షాపులు ఎక్కడ ఉండేది కూడా తెలియదు. సమయం పాటించేవారు. గ్రామాలలో మద్యం బాటలు పోవాలని భయపడేవారు. 5 బాటల కన్నా ఎక్కువగా తీసుకునే వారిపై వెంటనే కేసులు నమోదు చేసేవారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాలలో విచ్చలవిడిగా నకిలీ మద్యంతో బెల్ట్ షాపులు నిర్వహించడం, అక్కడున్న మహిళలను చాలా మానసికంగా వేధించడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం సర్వసుపి గ్రామాలలో బెల్ట్ షాపులు లేకుండా, కల్తీ మద్యం లేకుండా చేయాలని డిమాండ్ చేయడం జరిగింది.
కూడా పేరు పేరున చెప్పుకుంటూ మీడియా మిత్రులకు ఒకటే తెలియదు, మీకు ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు. కడుపు నొప్పి, స్టమక్ పెయిన్ ఎక్కువ అయిపోయింది. అందరికీ ఏం అర్థం కావడంలే. ఏంది అనుకుంటే మళ్ళీ నిదానంగా వాళ్ళ భార్యలే కనుక్కుంటా ఉన్నారు, ఇది కల్తీ మందు ఏదో ఉంది, మనం జగనన్న ఇచ్చినప్పుడు సారా ఏది మనకు బ్రాంది షాపుల్లో ఏదీ లేదు, ఈరోజు ఇంత స్టమక్ పెయిన్ ఈ మాదిరి వస్తుందంటే చాలా మంది చనిపోయేదానికి కూడా కారణం ఉంది, ఏదో ఒక జబ్బుతో పోతారని చంద్రబాబు అనుకుంటున్నారు. కేవలం మనుషులు చనిపోయేదానికి సారాయితోనే ప్రస్తుతం మీరు బెల్ట్ షాపులు ఆపేయాలి, మీ సారాయిని అరికట్టాలి, మీ ప్రభుత్వం తొందరగా దిగిపోవాలి. ప్రజలు మళ్ళీ తొందరలో 2027 జమిలి వచ్చినా 29 వచ్చినా మేము ఎందుకంటే సారా తాగే వాళ్ళను, మహిళలను, వాళ్ళ భార్యలు మేము కాపాడుకోవాలి. వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం, మేము బాగుంటే ఎమ్మెల్యేలు బాగుంటారు, ఎమ్మెల్యే బాగుంటే జగనన్న బాగుంటాడు. కాబట్టి ఇది దయ ఉంచి ప్లస్ పాయింట్గా చెప్తానా, ఈ నారా రాక్షసరసం ఆయనకు తెలివి, బుద్ధి, జ్ఞానం అనేది ఉంటే నీ కొడుకును సీఎం చేసుకోవడానికి కొట్టకలాడుతానవే కోట్లు లక్షలు పెట్టి, ఈరోజు ప్రజల కోసం ప్రాణాలు పోతా అంటే ఏమైతానవయ్యా చంద్రబాబు నువ్వు?